విపరీతంగా పెరిగిపోతున్న నిత్యావసర ధరలు అదుపు చేయడంలోనూ, విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ అడ్డుకోవడంలోనూ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఘోరంగా విఫలమయ్యారని.
విశాఖపట్నం జిల్లా పెందుర్తి జోన్ సిపిఎం పార్టీ నాయకులు బి రమణి chandrababu naidu తీరుపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. నిత్యావసర ధరలను అదుపు చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోవాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రజలతో కలిసి నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పై నాయకులు ఇద్దరు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో విపరీతంగా నిత్యావసర ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమవుతుంటే ముఖ్యమంత్రి chandrababu naidu గుడ్లు అప్పగించి చూస్తున్నారే తప్ప తమ వైఖరి ఏమిటో కేంద్రానికి చెప్పడం లేదని నిరసన వ్యక్తం చేశారు.
తెమ్మంటే అక్కడ వందలు వందలు అంట తెలుసా? రేట్లు ఎలా పెరిగిపోయినాయి నీకేమన్నా తెలుసా?
రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా విపరీతంగా ధరలు పెంచడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయటం, లేబర్ కోడ్లని కార్మికులకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లు తీసుకురావటం, అలాగే కరెంట్ ఛార్జీల్ని మళ్ళీ విపరీతంగా పెంచుతూ పాతది కూడా మీరు ఇప్పుడు వాడారు కాబట్టి కట్టాలని తీసుకురావటం అనేది జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర పోరాటం చేయడం అనేది జరుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ పార్టీని ఓడించి కూటమిగా మేము గెలుస్తున్నాం, మేము గెలిచిన వెంటనే మీ సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పారు. 100 రోజులు పండగ చేసుకున్నారు. ఈ 100 రోజుల్లో మీరేమి పరిష్కారం చేశారు, సూపర్ 6 ఏం అమలు చేశారు అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. లేని పక్షంలో ప్రజలందరూ కూడా తిరగబడతారు. వైఎస్ఆర్ పట్టినకైతే మీకు పడుద్ది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచితే పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా కదిలి సిపిఎం పార్టీ నాయకత్వంలో పోరాటం చేశారు. అప్పుడు మీరు ముగ్గురు ప్రాణాలని పట్టున పెట్టుకున్నారు. ఆ దెబ్బతో జడిసి 9 సంవత్సరాలు శంకరగిరి మాన్యాలు పట్టి ఎప్పుడు అధికారంలో లేకుండా అయిపోయారు తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ అదే పద్ధతిని మీరు కొనసాగించకండి. ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించి pwankalyan గారు వెంటనే వచ్చి డిప్యూటీ సీఎంగా స్టీల్ ప్లాంట్ని కాపాడండి, స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు చేసే కార్మికులు కాపాడండి, స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు వస్తాయని చూసే విద్యార్థులు కాపాడండి, యువకులు కాపాడండి, యువతలు కాపాడండి. అంతేగాని ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి మీరు పబ్బం కడుక్కునేలాగా ఈరోజు మీ పరిపాలన ఉంది. దాన్ని అధిగమించి.